నమస్తే అండి అందరికీ, welcome back to our channel meeinti-ammayi. మీరందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటాను. నేను కూడా బాగున్నానండి. చాలా రోజులైంది వీడియోస్ తీయక, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఏ వీడియోస్ సరిగ్గా తీయట్లేదు నేను. ఇప్పుడైతే కొంచెం రికవరీ అవుతున్నాను, పర్లేదు. ఈరోజు వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఇప్పుడున్న జనరేషన్ని బట్టి, ఇప్పుడు మనం తినే తిండిని బట్టి అండ్ పొల్యూషన్ని బట్టి, అలాగే వాటర్ని బట్టి మనకి ఉన్న సమస్యలు అంటే ప్రతి ఒక్కరిలో రెండే అండి. ఒకటి వెయిట్ గెయిన్ ఉండటం, ఇంకొకటి హెయిర్ ఫాల్. ఈ రెండు సమస్యల వల్ల చాలా బాధపడుతున్నారు. వెయిట్ గెయిన్ అయితే మనం తినే ఫుడ్ని బట్టి కంట్రోల్ చేసుకోవచ్చని చాలా వరకు ప్రూఫ్ అయ్యాయి. చాలా ఆన్లైన్ క్లాసెస్, డైట్ క్లాసెస్ అన్నీ చూస్తూ ఉంటారు. అలాగే హెయిర్ ఫాల్కి కూడా అవి ఇవి అని ట్రీట్మెంట్స్ వస్తున్నాయి. హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మనం వెయిట్ గెయిన్ ఉన్నా కూడా ఒక రకంగా పర్లేదు, కానీ హెయిర్ ఫాల్ అయిపోతే, హెయిర్ అనేది మంచిగా లేకపోతే మనం ఎంత అందంగా ఉన్నా కూడా వేస్ట్ అండి, అలా అయిపోతుంది అనమాట. అందులో కూడా ఇప్పుడు ఎక్కువ కెరటిన్ ట్రీట్మెంట్, స్మూత్నింగ్, స్ట్రైట్నింగ్ ఇవన్నీ చేస్తున్నారు. సో దానివల్ల ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. సో అయినంత దీన్ని స్టాప్ చేస్తే బాగుంటుంది, మన హెయిర్ కోసం బాగుంటుంది అనుకుంటాం, కానీ విపరీతంగా హెయిర్ ఫాల్ అవుతుంది. సో దానికి తగినట్టు మెయింటైన్ చేయాలంటే ఇప్పుడు ఏదో ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అలా పెట్టి మనము స్మూత్నింగ్, కెరటిన్ అన్నీ చేస్తుంటాం. కానీ దాన్ని మెయింటైన్ చేయాలన్నా కూడా అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండదు కదా. సో అందుకని చెప్పేసి మార్కెట్లో ఎన్నో రకాల మనం చూస్తూ ఉంటాము, ఆయిల్స్ కానివ్వండి, షాంపూస్ కానివ్వండి, అలాగే గమ్మీస్ అవి ఇవి ఏవేవో వస్తున్నాయి. నేను కూడా ప్రతి ఒక్కటి ట్రై చేశాను, బట్ డబ్బులు బొక్క అంతే తప్ప దాంట్లో ఒదిగేది ఏం లేదు. కాకపోతే నేను చాలా రోజుల నుంచి ఒక షాంపూ అయితే యూజ్ చేస్తున్నాను. చాలా వరకు అంటే నైంటీ పర్సెంట్ హెయిర్ ఫాల్ తగ్గించేస్తుందండి. మనం ఇట్లా లాగుతేనే ఎంత హెయిర్ అయితే లాస్ అయిపోతుంది. కాకపోతే ఈ షాంపూ వల్ల చాలా వరకు నైంటీ పర్సెంట్ అండి. ఇది ఏదో అడ్వర్టైజ్మెంట్ కానీ ఇంకొకటి కాదు, పర్సనల్గా నేను చాలా ఏళ్ల నుంచి యూజ్ చేస్తున్నాను. కాకపోతే నేను కూడా స్మూతింగ్ అది ఇది చేయించి హెయిర్ ఫాల్ ఎక్కువ అయిందని చెప్పేసి అవి ఇవి వాడాను తప్ప, కాకపోతే ఏం వర్కౌట్ అవ్వలేదు హెయిర్ ఫాల్ గురించి. కాకపోతే ఈ షాంపూ వాడినాక చాలా అంటే చాలా హెయిర్ స్మూత్ని కూడా ఉంటుంది, స్మూత్గా కూడా ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ నైంటీ పర్సెంట్ పక్కా తగ్గించేస్తుందండి. ఒక ఫిఫ్టీన్ డేస్ వాడి చూడండి, మీకే తెలుస్తుంది ఆ హెయిర్ ఫాల్ అనేది ఎంతవరకు తగ్గుతుందో. బడ్జెట్ ఫ్రెండ్లీ, ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరు యూజ్ చేసుకునేటువంటి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. మీరు చాలా వరకు చూసుంటారు, ఆయుర్వేదిక్ అలా షాప్స్లో కూడా దొరుకుతూ ఉంటుంది, అన్ని రకాల స్టోర్స్లో కూడా దొరుకుతుంది. అదే బయోటెక్ చూస్తున్నారు కదా, ఈ బయోటెక్. కానీ ఇందులో కూడా చాలా వస్తాయండి బయోటెక్లో కూడా, దాంట్లో చూసి తీసుకోండి. ఇది కండిషనర్ విత్ షాంపూ రెండు కూడా ఉంటుంది. కండిషనర్ విత్ షాంపూ రెండు మిక్స్ అయి ఉంటుంది. వేప సింబల్ ఇక్కడ ఉంటుంది చూడండి, వేపాకుతో చేసినది కండిషనర్ షాంపూ రెండు ఉంటుంది. మీరు సపరేట్ షాంపూ కానీ కండిషనర్ కానీ యూజ్ చేసేటట్లేదు, రెండు దీంట్లోనే ఉంటుంది. ఎంతవరకు హెయిర్ ఫాల్ తగ్గుతుందంటే నిజంగా చెప్తున్నానండి, ఎవరైనా వాడి చూడండి. ఫస్ట్ తీసుకునేటప్పుడు స్మాల్ బాటిల్లో తీసుకోండి. స్మాల్ బాటిల్ తీసుకొని మీరు ట్రై చేయండి, మంచిగా అనిపిస్తే మళ్ళీ పెద్దది తీసుకొని మీరు యూజ్ చేయొచ్చు.
చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి ఇది, ఆయుర్వేదిక్ రెసిపీతో చేసినవి అనమాట. ఇది సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే ఫైవ్ థర్టీ ఫైవ్ ఉందండి ఎంఆర్పి. ఇక్కడ ఫైవ్ థర్టీ ఫైవ్లో అంతా మీకు వచ్చేస్తుంది అనమాట. చిన్నది తీసుకోండి, స్టార్టింగ్ తీసుకునే వాళ్ళు ట్రై చేయాలనుకుంటే. ఇది నాకు తెలిసింది కాబట్టి మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాను. చాలా అంటే చాలా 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 హెయిర్ ఫాల్ అయితే తగ్గేస్తుంది. మామూలుగా ఇట్లా అంటేనే చాలా వరకు చాలా మందికి హెయిర్ అనేది ఇట్లా వచ్చేస్తూ ఉంటుంది చే చేతిలో. సో మీరు ఎంత లాగినా కూడా హెయిర్ ఫాల్ అనేది రాదు. నేను చూపిస్తున్నా. ఒకవేళ వచ్చినా కూడా ఒక్కటో రెండో రావచ్చు, కానీ కొంతమందికి అయితే ఇట్లా అంటే ఇప్పుడు కుచ్చు కుచ్చులాగా వచ్చేస్తూ ఉంటాయి. అంత హెయిర్ ఫాల్ ఉంది ఇప్పుడు ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి, పిల్లల నుంచి. కాకపోతే ఇది యూజ్ చేసినప్పటి నుంచి నాకు హెయిర్ కూడా చాలా గ్రోత్ అవుతుంది. ఇది పర్సనల్గా నేను వాడాను, ఏ అడ్వర్టైజ్మెంట్కో అలా లేదంటే ప్రమోషన్ కోసం అట్లా ఏం లేదు. ఇది పర్సనల్గా నేను వాడాను కాబట్టి మీ అందరితోనూ షేర్ చేస్తున్నా. బయోటిక్ ప్రతి ఒక్కరు యూజ్ చేసి చూడండి, మీకే హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. ఒకవేళ యూజ్ చేశాక ఎలా ఉందని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే ఇంకొకరు చూసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది, యూజ్ చేయండి. ఆల్రెడీ నాకు ఇది యూజ్ చేశాక చాలా అంటే మీకు ఆల్మోస్ట్ కొంత చాలామంది ఇప్పుడు కెరటిన్ స్మూతింగ్ చేయించుంటారు, ఎంత హెయిర్ ఫాల్ అవుతుంది, మొత్తం హెయిర్ ఫాల్ అయ్యి మొత్తం ఇది అవుతుంటుంది. చూడండి, నాకు ఆల్మోస్ట్ బేబీ హెయిర్స్ అంతా పెరిగాయి. చాలా వరకు ఫ్రంట్లో కూడా బేబీ హెయిర్స్ ఇవన్నీ గ్రోత్ అవుతున్నాయి. చాలా వరకు తిక్కుగా కూడా పెరిగింది. నాకు చాలా పల్చగా అయిపోయాయి నేను కెరటిన్ చేయించినాక, స్మూతింగ్ చేయించినాక. కాకపోతే ఇప్పుడైతే చాలా వరకు నాకు హెయిర్ ఫాల్ తగ్గింది అండ్ హెయిర్ గ్రోత్ అవుతుంది, ఒత్తుగా చాలా బాగా పెరుగుతున్నాయి. సో మీ అందరూ యూజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ చిన్నది తీసుకోండి, యూజ్ చేయండి. అలాగే మీ రిజల్ట్స్ చూసుకొని వీడియోస్కి కమెంట్ కూడా చెప్పండి. ఇంకొక కొంతమంది చూసే వాళ్ళకి వాళ్ళు కూడా యూజ్ చేయాలా వద్దా అని తెలుస్తుంది. అలాగే చాలామందికి రీచ్ అవుతుంది. చాలామంది ఇలా హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.